హాయ్ అండి, welcome to Rani's kitchen. Fish fry అంటే ఎంతమందికి ఇష్టమో ఫస్ట్ నాకు కామెంట్ చేయండి. ఎవరైనా తినకున్నా సరే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కోసం ఎవరెవరైతే Fish కర్రీస్ ప్రిపేర్ చేస్తారో వాళ్ళు కూడా నాకు ఒక లైక్ చేయండి. ఈరోజు మనం చేసే Fish బంగారుతీగ, రేర్గా దొరికే Fish ఇది. చేపల్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, కానీ బంగారుతీగ అనేది హెల్త్ పరంగా చాలా మంచిదట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే దీన్ని చేయడం కూడా చాలా ఈజీ, కాకపోతే కొంచెం టైం తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేటట్టు మనం ఫిష్ని ఫ్రై చేసి పెట్టచ్చు. ఇంకెందుకు మరి ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో, దీనికి ఏమేం కావాలో, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చేసుకుంటే క్రిస్పీగా ఉంటుందో పీస్ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా, మిస్ అవ్వకుండా చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే బంగారు తీగను నీట్గా కడిగేపిచ్చి స్కిన్తో సహా తీయించేసిండ్రు చూడండి. స్కిన్ కూడా తీసేసుకోవాలి. స్కిన్ తీసేస్తే ఏమవుతుందంటే Fish ముక్క అనేది మంచిగా వేగుతుంది. ఈ Fish నేను ఒక 3 సార్లు అయితే మంచిగా సాల్ట్ వేసి నిమ్మకాయ పిండి కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఎందుకంటే కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది కదా, Fish అంటేనే స్మెల్ వస్తుంది, అందులో బంగారు తీగ కొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసేసి దీనికి మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకొని తర్వాత కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, నేను వేసుకున్నంతనే వేసుకోవాలని ఏం లేదు. నేను కొంచెం 2 టీ స్పూన్ల కారం వేసేసిన, హాఫ్ టీ స్పూన్ మెంతి జీలకర్ర పొడి నేను కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేసుకున్న, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్. ఇవన్నీ ఇప్పుడు మంచిగా ముక్క ముక్కకు మనం పట్టియాలి. పీస్కంతా కారం మసాలాలన్నీ పట్టుకున్నాయి అనుకోండి, పీస్కి ఉప్పు కారం బట్టి టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? నెమ్మదిగా కొంచెం దీనికి ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి బంగారు తీగకు చూసుకుంటూ కలుపుకోండి, కుచ్చుకున్నదనుకో రక్తం వస్తుంది. చూసిరా, ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత మనం ఈ పీసెస్ని ఫ్రై చేసుకుందాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అంటే Fish పీస్ ఆయిల్ పీల్చుకోదు, కానీ మనం వేయించడానికి సరిపడంత ఆయిల్ తీసుకోవాలి. అట్లానే ఫుల్గా పూరీలు వేసినట్టు కాకుండా కొంచెం పీస్ మునిగే అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక మనం ఒక్కొక్క పీస్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కొంచెం పెట్టుకొని మనం దీన్ని రెండు దిక్కులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒకటి ఇంకొకటి, దీన్ని మీరు వెంటనే ఈరోజే చేసుకోవాలని కూడా కాదు, ఉప్పు కారం కలిపి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 డేస్ వరకు కూడా మీ పిల్లలకు కానీ మీరు కానీ తినాలనిపించినప్పుడు వెంటనే 2-3 ముక్కలు ఫ్రై చేసేసి పెట్టేసారు అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, పాడు కాదు అసలే. మీరు చూడండి, ఓకేనా? చూసిండ్రా, ఒక 10 మినిట్స్ తర్వాత నాకు Fish పీసెస్ ఇట్లా వేగిపోయినాయి. అంటే ఇట్లా వేయించితే ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు, క్రిస్పీగా ఉంటుంది, ముండ్లు కూడా ఈజీగా వచ్చేస్తాయి. అయితే మనం ఫస్ట్ అయితే మొత్తం Fish ముక్కలన్నీ వేయించుకుందాము. తర్వాత దీనికి ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, అది కూడా నేను చూపిస్తాను, మిస్ అవ్వకండి వీడియోని, అదే ఇంపార్టెంట్ మనకు Fish టేస్ట్ రావడానికి, సరేనా? ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో కొన్ని పీసెస్ వేయించుకుంటా. ఇవి తీసి పక్కన పెట్టి ఇంకా కొన్ని వేసుకుంటున్నా.
ఫస్ట్ వేయించినప్పుడు మనకు కొంచెం టైం తీసుకుంటుంది. నెక్స్ట్ వేయించినప్పుడు తొందరగా వేగిపోతాయి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఓకే, ఇవన్నీ తీసి మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఈ ఆయిల్ అంతా తీసి వేరే గిన్నెలో వేసుకొని అదే ప్యాన్లో మంచిగా తాలింపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి ఒక 4 పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం దీంట్లో కొంచెం మెంతాకు వేసుకుందాం. మెంతాకు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఫిష్లో మెంతి పొడి మెంతాకు వాడితే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత మెంతాకు వేసుకున్నాక కొత్తిమీరాకు, ఇవి రెండు మంచిగా వేయించుకున్నాం అనుకోండి, మనకు ఫ్లేవర్ అనేది పీసెస్కి మంచిగా పడుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా, కొంచెమే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ, కొంచెం పసుపు వేసుకున్న క్లిప్ మిస్ అయింది, జస్ట్ కొంచెం పసుపు యాడ్ చేయండి. ఒక నిమ్మకాయ మొత్తం పడుతుంది నేను చేసిన పీసెస్కి. అంటే నేను మొత్తం చేయలేదు, జస్ట్ ఒక 12-15 పీసెస్ చేసిన, అందుకే కొంచెమే తాలింపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న Fish ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని నెమ్మదిగా మనం కొంచెం కలిపేసుకోవాలి. అంటే మనం తాలింపు వేసుకున్న ఫ్లేవర్ అంతా పీసెస్కి పట్టేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చూసిరా ఎంత సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Fish fry కోసము చాలామంది ఏం చేస్తారంటే కొంచెం పౌడర్ కలిపి కార్న్ స్టార్చ్ చేసి చేస్తారు కదా, అట్లా కాకుండా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీకు పీస్ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, మరి మీకు కూడా నా Bangaruteega fish fry నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఎప్పుడైనా బంగారుతీగ దొరికితే మిస్ అవ్వకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.